నూతనంగా ఎలక్ట్రికల్ బైక్లను హన్మకొండ జిల్లా దామెర మండలంలోని ఊరుకొండలో ఉన్న ఆర్కే కన్వెన్షన్ హాల్లో electrical bike managing director Suresh Reddy, director COO LL రావులు హాజరై ప్రారంభించడం జరిగింది. ఈ ఎలక్ట్రిక్ బైక్ మేళాను ప్రారంభించి నూతన బైక్ ను లాంచ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హన్మకొండ జిల్లా దామెర మండలంలోని ఊరుకొండ గ్రామంలో ఆర్కే కన్వెన్షన్ హాల్లో ఎలక్ట్రికల్ బైక్ మేళాను ప్రారంభించామని తెలిపారు. ఎలక్ట్రికల్ బైక్ మ్యానుఫ్యాక్చర్ హైదరాబాద్లోనే ఉన్నందున అతి తక్కువ ధరల్లోనే 1 లక్షకే 3 ఎలక్ట్రికల్ బైక్లను అందజేస్తున్నామన్నారు. భారతదేశపు అత్యుత్తమైన ఎలక్ట్రికల్ వెహికల్స్ మనకి ఈ కంపెనీ ద్వారా ప్రొవైడ్ చేయటం అవుతుంది. ఇది కంప్లీట్ ఇన్ హౌస్ టెక్నాలజీతో తయారు చేశారని, ఇందులో బ్యాటరీ కానీ మోటార్ కానీ కంప్లీట్గా Indian manufacturing, in house technology, quality కూడా చాలా బాగుంటుందని, ఈ బైక్ 3 గంటలు ఛార్జింగ్ పెడితే 60 నుంచి 70 కిలోమీటర్లు ప్రయాణించవచ్చని సూచించారు. బైక్ ధర కూడా అందరికీ అందుబాటులో ఉందన్నారు. అదేవిధంగా వారంటీ విషయంలో కూడా మనకి కంపెనీ వారంటీ, సర్వీస్ అంతా ప్రొవైడ్ చేస్తుందన్నారు. వరంగల్ నగరంలో సేల్స్ అండ్ సర్వీసెస్ తో పాటు స్పేర్ పార్ట్ల ఫెసిలిటీస్ కూడా షోరూంలో అందుబాటులో ఉన్నాయని తెలిపారు. అదేవిధంగా ఈ ఎలక్ట్రికల్ బైక్స్ వాడటం వల్ల ప్రతి ఒక్కరికి డబ్బులు ఆదా అవ్వటమే కాకుండా ప్రయాణం కూడా సులభతరంగా ఉంటుందన్నారు. ఈ కంపెనీలో 3 రకాల మోడల్స్ అందుబాటులో ఉన్నాయని, అవి కూడా ఎక్కువ మైలేజ్తో కూడుకున్నవేనని, ఫాస్ట్ ఛార్జెస్ కూడా అందుబాటులో ఉందన్నారు. శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు మాత్రమే ఎలక్ట్రికల్ బైక్ మేళా ఉంటుందని, ఇట్టి అవకాశాన్ని వరంగల్ జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రికల్ బైక్ కంపెనీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వెహికల్ ఎగ్జిబిషన్ పెట్టారండి వరంగల్లో. ఇది మనకు ఆర్కే కన్వెన్షన్ హాల్లో ములుగు రోడ్లో ఉంది. ఈ ఎగ్జిబిషన్ 3 డేస్ ఉంటుంది. 21, 22, 23, 3 రోజులు. ఇక్కడ ఏంటంటే కంపెనీ వాళ్ళ తరపు నుంచి తక్కువ ధరలోనే కస్టమర్లకి ఎలక్ట్రిక్ వెహికల్ ఆఫర్ చేస్తున్నాము. కస్టమర్లకి 35,000కే వెహికల్ దొరుకుతుంది. అంటే ఆల్మోస్ట్గా ₹1,00,000 ప్లస్ GST 1,05,000కే మూడు వెహికల్స్ కస్టమర్ తీసుకెళ్ళచ్చు. ఈ ఆఫర్ 3 రోజులు మాత్రమే ఉంటుంది. దీనికి సంబంధించిన కంపెనీ వచ్చి మెయిన్ హెడ్ ఆఫీస్ వచ్చి హైదరాబాద్లో గండిమైసమ్మ దగ్గర కంపెనీ ఫ్యాక్టరీ ఉంది. ఇలాంటి ఎగ్జిబిషన్ మేము ఇంకా తెలంగాణలో ఇంకా ప్లాన్ చేస్తున్నాము. వెహికల్ మీరు కొన్న తర్వాత సర్వీస్ ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ మాకు వరంగల్లో డీలర్షిప్స్ ఉన్నాయి. వరంగలే కాదు, మాకు తెలంగాణలో దాదాపుగా 26 డీలర్షిప్స్ ఉన్నాయి. ఎనీ ప్రాబ్లమ్స్ వచ్చినా మా డీలర్షిప్ ద్వారా మేము సర్వీస్ ప్రొవైడ్ చేస్తాము. బేస్ ఏంటంటే తెలంగాణలో ఫ్యాక్టరీ ఉండడం వల్ల మేము ఇలాంటి ఎక్స్పోలు తక్కువ ధరలో ఆఫర్ చేయగలుగుతున్నాము. అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఒకసారి ఎగ్జిబిషన్కి వచ్చి మీరు వెహికల్ చూస్ చేసుకొని వెహికల్ డెలివరీ కూడా తీసుకెళ్ళచ్చు.
మేము ఆన్ స్పాట్ డెలివరీ కూడా ఇస్తున్నాం.
సార్, 1 lakh 3 వెహికల్సేనా? ఇంకా ఈ ఒక్క వెహికల్ తీసుకున్న అదే ఛార్జ్?
ఒక వెహికల్ తీసుకున్నా కానీ మనకు 35,000 పడుతుందండి.
సార్, సేఫ్టీ పరంగా ఏ విధంగా?
ఇందులో మనకు ఆఫర్లో ఉన్నది వచ్చి గ్రాఫిన్ బ్యాటరీస్ ఉంటాయండి. 1 ఇయర్ వారంటీ కవర్ చేస్తున్నాము. ఇంకా మీకు ప్రీమియంలోకి వెళ్ళారంటే లిథియం అయన్ అంతా వస్తుంది. దాంట్లో మీకు 3 ఇయర్స్ వారంటీ కూడా కవర్ అవుతుంది.
కంపేరింగ్ టు డిఫరెంట్ ADMS ఇట్లాంటి వెహికల్స్ కాదు, దీంట్లో ఏం ఫీచర్స్ ఉన్నాయి?
ఫీచర్స్ ఏంటంటే సార్, మనకు బేసిక్గా ఎలక్ట్రిక్ వెహికల్లో ఉన్న రివర్స్ గేర్ కానీ, లేకపోతే 3 స్పీడ్ మోడ్స్ కానీ, ఛార్జింగ్ తక్కువ టైంలో ఛార్జ్ అవ్వడం కానీ అవన్నీ ఉంటుంది. మెయిన్ ఏంటంటే సార్, ఎలక్ట్రిక్ వెహికల్లో మనకు ఫీచర్స్ కంటే సర్వీస్ ఎక్కువ ఇంపార్టెంట్. కస్టమర్కి ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఎంత త్వరగా దాన్ని సాల్వ్ చేయగలము, నియర్ బై సర్వీస్ పాయింట్స్ ఎన్ని ఉన్నాయి, అది చాలా ఇంపార్టెంట్ అవుతుంది.
పవర్ కన్జంప్షన్ ఎంత తీసుకుంటుంది, మైలేజ్ ఎంత ఇస్తుంది?
అప్రాక్సిమేట్గా వెహికల్ ఒకసారి ఛార్జ్ చేయడానికి 6 నుంచి 7 గంటల టైం పడుతుంది. ఇది లో కాస్ట్లో, అంటే గ్రాఫిన్ బ్యాటరీస్తో. అదే లిథియంలోకి వెళ్తే 3 to 4 అవర్స్లో ఛార్జ్ అవుతుంది. ఛార్జ్ కన్జంప్షన్ అనేది పవర్ 1.5 యూనిట్ దాకా అవ్వచ్చు అప్రాక్సిమేట్గా. సో ఒకసారి ఛార్జ్ చేస్తే మనకు 50 నుంచి 60 కిలోమీటర్ల రేంజ్ నుంచి 70 to 90 kilometre range దాకా ఉన్నాయండి.